బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మాజీ మున్సిపల్ చైర్మన్ పువ్వుల నాగేశ్వరరావు అనారోగ్యంతో బాధపడుతుండటంతో మాజీ మంత్రి ఎమ్మెల్సీ botsa satyanarayana పరామర్శించారు. ఎమ్మెల్సీగా ఎన్నికై మొట్టమొదటిసారిగా ఆయన సాలూరు రావడంతో మాజీ deputy C M Rajannadora, Y S R Congress party నాయకులు స్వాగతం పలికారు. అనంతరం ఆయన నియోజకవర్గ నాయకులు కార్యకర్తలతో మాట్లాడుతూ కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండాలని, ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తాను అండగా నిలుస్తానన్నారు. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావుతో పాటు నియోజకవర్గానికి సంబంధించిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, కౌన్సిలర్లు, మున్సిపల్ నాయకులు పాల్గొన్నారు.
ఎస్కార్ట్కి ఎలాగ వెళ్తున్నారు? మెయిన్ రోడ్ నుంచి వెళ్ళిపోయి అక్కడ
ఎందుకు ఎందుకు అందుకు చూడడానికి అవ్వట్లేదని ఇవాళ అందుకే ప్రత్యేకంగా పట్టుకొని వచ్చారన్నమాట. అందరూ
రెగ్యులర్.
కూర్చో, వద్దులే, అంతే.
నవ్వు వచ్చింది.